ysrcp పార్టీలో జగన్ తర్వాత మనందరికీ తెలిసిన పేరు విజయసాయిరెడ్డి. దాదాపు ముప్పై ఏళ్లుగా రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో అనుబంధాన్ని కొనసాగిస్తూ తమ కుటుంబంలో ఒక మనిషిలా ఉండేవారు సాయిరెడ్డి. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి జగన్ పార్టీ పెట్టాక అనుక్షణం జగన్ వెంటే ఉంటూ అనేక వ్యాపారాల్ని చూసుకుంటూ రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా గెలిచిన విజయసాయిరెడ్డి ఈరోజు ఎందుకంత సడన్గా రాజీనామా చేయాల్సొచ్చింది? ఆయన హత్యలో నిజంగానే సాయిరెడ్డి గారి హస్తం ఉందా? కేంద్రంతో రాజశేఖర్ రెడ్డి గారి గొడవకి సాయిరెడ్డి గారి కారణమా? అరవై ఏళ్ల వయసులో ముప్పై ఏళ్ల అమ్మాయితో బిడ్డను కన్నాడా? నెక్స్ట్ ఏ పార్టీలో చేరబోతున్నాడు అనే విషయాల్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పంతొమ్మిది వందల యాభై ఏడు జులై ఒకటిన నెల్లూరు జిల్లా తాళ్లపూడి గ్రామంలో జన్మించాడు వేణుంబాక విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారు చార్టెడ్ అకౌంటెన్సీ చదివారు. ఆ తర్వాత చెన్నై, హైదరాబాద్, బెంగళూరులో సొంతగా చార్టెడ్ అకౌంటెన్సీకి సంబంధించిన ఆఫీసులు ఓపెన్ చేసి ఎన్నో కంపెనీల ఆడిటింగ్ చూసేవారు. అలా చేస్తూ మార్కెట్లో మంచి పేరు సంపాదించి వైఎస్ రాజారెడ్డి దృష్టిలో పడ్డారు. వైఎస్ రాజారెడ్డి సరైన చార్టెడ్ అకౌంటెంట్ కోసం వెతుకుతున్నప్పుడు అతని సన్నిహితులు విజయసాయిరెడ్డి ప్రస్తావన తెచ్చారు. పైగా రెడ్డి వర్గానికి చెందినవాడు కావడం చేత రాజారెడ్డి సాయిరెడ్డిని పిలిపించుకుని మాట్లాడి తన సంస్థల ఆడిటింగ్ మొత్తం చూసుకునే బాధ్యతలు అప్పచెప్పాడు. అప్పట్లో రాజారెడ్డి మైనింగ్ వ్యాపారం చేస్తూ కోట్లు గడించేవాడు. రైల్వే కోడూరికి చెందిన వెంకట్ నర్సయ్య అనే మైనింగ్ వ్యాపారిని చంపి ఆ మైనింగ్ వ్యాపారాన్ని తన సొంతం చేసుకున్నాడనే విమర్శ కూడా రాయలసీమలో బలంగా ఉంది. ఆ సమయంలో రాజారెడ్డి తన వ్యాపార లావాదేవీలన్నీ మంచి చార్టెడ్ అకౌంటెంట్ చేతిలో పెట్టాలని ప్రయత్నాలు జరిపారు. ఆ ప్రాసెస్లో భాగంగానే సాయిరెడ్డి గారి గురించి రాజారెడ్డి గారికి తెలియడం జరిగింది. రాజారెడ్డి తాలూకా వ్యాపార లావాదేవీలన్నీ సాయిరెడ్డి గారు చూసుకోవడం మొదలుపెట్టారు. ఒక్క ఆడిటింగ్ మాత్రమే కాకుండా రాజారెడ్డి గారికి కొన్ని ఆర్థిక సలహాలు, సూచనలు కూడా ఇచ్చేవారట సాయిరెడ్డి గారు. దాంతో వైఎస్ కుటుంబానికి మరింత దగ్గరయ్యారు సాయిరెడ్డి గారు. వైఎస్ఆర్ కంటే ఆరేడు సంవత్సరాలు చిన్నవాడైన వైఎస్ రాజా రాజశేఖర్ రెడ్డి గారితో కూడా మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అందుకే రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యాక విజయసాయిరెడ్డిని ఆర్బీఐకి మేనేజింగ్ డైరెక్టర్ చేయటానికి సన్నాహాలు చేశారు. ఆ సమయంలో కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండడంతో తన పలుకుబడి ఉపయోగించి కేంద్ర ఆర్థిక శాఖకి రెండు వేల ఆరు ఫిబ్రవరిలో ఒక సిఫారసు లేఖ రాశారు. అయితే అది కుదరకపోవడంతో వైఎస్ఆర్ రెండు వేల ఆరులో రెడ్డి గారిని టీటీడీ మండలి సభ్యుడిగా నియమించారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది వరకు టీటీడీ బోర్డు సభ్యుడిగా కొనసాగారు. వైఎస్ఆర్ హయాంలో జగన్తో కూడా మంచి స్నేహం ఏర్పడింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక పక్క రాజకీయాలు చూసుకుంటూ జగన్ వ్యాపారాలన్నీ చూసుకునేవాడు. జగన్ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడం వెనుక సాయిరెడ్డి గారి ప్రోత్సాహం, ప్రోద్బలం చాలా ఉందని అంటారు సన్నిహితులు.
ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డైరెక్టర్గా నియమించాలని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీవ్ర ప్రయత్నాలే చేశారు సాయిరెడ్డి కోసం. ముఖ్యంగా ఆర్బీఐలో మేనేజింగ్ డైరెక్టర్ కోసం ప్రయత్నాలే జరిపారు. అయితే ఆర్బీఐలో డైరెక్టర్ పదవిని కాంగ్రెస్ అధిష్టానం ఇవ్వలేకపోయినా వైఎస్ఆర్ని బుజ్జగించే పనిలో భాగంగా ఓబీసీ అంటే ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్కి మాత్రం డైరెక్టర్గా నియమించగలిగింది. రెండు వేల ఆరు డిసెంబర్ నుంచి రెండు వేల తొమ్మిది డిసెంబర్ వరకు ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ డైరెక్టర్గా కొనసాగారు విజయసాయిరెడ్డి గారు. అందువల్ల ఆర్బీఐ రూల్ ప్రకారం విజయసాయిరెడ్డి గారు పబ్లిక్ సర్వెంట్ కిందకే వస్తారు. అయితే రెండు వేల ఆరు నవంబర్లో ఏర్పడిన ప్రైవేట్ సంస్థ అయినటువంటి జగతి పబ్లికేషన్స్ లిమిటెడ్కి రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఏడు జులై వరకు చైర్మన్గా పనిచేశారు సాయిరెడ్డి గారు. అతను చైర్మన్గా పనిచేసిన ఈ సంవత్సర కాలంలో ఎన్నో సంస్థల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఈ సంస్థను వైఎస్ జగన్ స్థాపించాడని సిబిఐ వెల్లడించింది. రెండు వేల ఏడు జులైలో విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో జగన్ ఆ సంస్థ చైర్మన్గా కూర్చోబెట్టారు ఆ సంస్థ డైరెక్టర్లు. సాయిరెడ్డి గారు ఓబీసీ డైరెక్టర్గా ఉంటూ జగతి పబ్లికేషన్స్కి చైర్మన్గా ఉండడం ఆర్బీఐ నియమావళిని ఉల్లంఘించాడనే విమర్శ కూడా ఉంది సాయిరెడ్డిపై. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మళ్లీ రెండోసారి ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించాక విజయసాయిరెడ్డిని ఆర్బీఐలో మేనేజింగ్ డైరెక్టర్గా చేయాలని రెండు వేల తొమ్మిది జూలైలో మళ్లీ కేంద్రానికి ఒక సిఫారసు లేఖ పంపించారు వైఎస్ఆర్. అయితే వైఎస్ఆర్ ఐదేళ్ల పాలనలో ఉమ్మడి ఆంధ్ర దేశ ప్రజలు సంతృప్తి చెంది రెండవసారి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిన ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం వైఎస్ఆర్ డేరింగ్ అండ్ డాషింగ్ నిర్ణయాలతో కోపం పెంచుకుంది. అందువల్ల వైఎస్ఆర్ ఏం చెప్పినా కేంద్రం వినేది కాదు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో వైఎస్ఆర్ మరణించడంతో రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మారిపోయాయనే చెప్పాలి. తండ్రి మరణించాక జగన్ సీఎం పదవిలో కూర్చోవాలని ప్లాన్ చేశాడు. కానీ కాంగ్రెస్ అధిష్టానం అందుకు విరుద్ధంగా తయారైంది. జగన్కి సీఎం పదవి ఇవ్వకపోవడంతో జగన్ కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగాడు. జగన్ చేసిన అవినీతి కాంగ్రెస్ అధిష్టానం బయటికి తీయడం మొదలుపెట్టింది. పదహారు నెలలు జైలుకి కూడా పంపించింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో సాయిరెడ్డి వైఎస్ భారతీ కండగా నిలబడి జగతి పబ్లికేషన్స్కి సంబంధించి ఆడిటింగ్ మొత్తం చూసుకున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించే నాయకులు కూడా ఆ సమయంలో జగన్కి తోడుగా నిలబడాలా వద్దా అని రాజకీయ లాభ నష్టాల గురించి ఆలోచిస్తూ తర్జన భర్జన పడుతున్న సమయంలో కూడా సాయిరెడ్డి గారు అలాంటి లాభ నష్టాల గురించి ఆలోచించకుండా జగన్ వైపే నిలబడ్డారు. జగన్ జైలు నుంచి బయటకొచ్చాక సాయిరెడ్డి మరింత క్లోజ్ అయ్యాడు. జగన్ రెండు వేల పదకొండు మార్చిలో వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించడం, ఆ పార్టీకి విజయసాయిరెడ్డి సెక్రటరీగా ఉండడం అందరికీ తెలిసిందే. ఒక విధంగా చెప్పాలంటే జగన్ కష్టాల్లో ఉన్నప్పుడు పూర్తి మద్దతు తెలపడమే కాకుండా వైఎస్ కుటుంబానికి వెన్నుముకగా ఉండి సహాయ సహకారాలు అందించారు విజయసాయిరెడ్డి.
అందుకే జగన్ సాయిరెడ్డి గారికి అంతటి విలువిస్తారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓడిపోయినా రెండు వేల పదహారులో సాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున రాజ్యసభకి ఎన్నికయ్యారు. అప్పట్నుంచి వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా మారారు. ఒక పక్క రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్ యాత్ర చేస్తూ ఉంటే మరోపక్క విజయసాయిరెడ్డి పార్టీని తన భుజస్కంధాలపై మోసి జగన్ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని అఖండ విజయం సాధించడంలో సాయిరెడ్డి గారి పాత్ర కూడా ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదేమో. పార్లమెంట్లో అనేక ప్రైవేట్ బిల్లులు ప్రవేశపెట్టిన ఘనుడు సాయిరెడ్డి. తన వాదాన్ని కేంద్రానికి బలంగా వినిపించగలిగాడు కూడా. అయితే వైఎస్ వివేకానంద హత్య కేసులో ఏ టూగా ఉన్నాడనే విమర్శ కూడా సాయిరెడ్డిపై ఉంది. అలాగే జగన్ చేసిన అవినీతిలో కూడా సాయిరెడ్డి హస్తం ఉందంటారు కొంతమంది. జగన్తో కూడా అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఒక పుకారు షికారు చేస్తోంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఏదేమైనా విజయసాయిరెడ్డి లాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి చాలా ముఖ్యం. వైసీపీలో జగన్ తర్వాత స్థానం సాయిరెడ్డి గారిది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. గతంలో వైసీపీ అధికారంలో లేకపోయినా తోడుగా నీడగా ఉండే నాయకుడు సాయిరెడ్డి గారు మాత్రమే. వైసీపీ గెలిచాక ఆ పార్టీకి అందరూ చుట్టాలయ్యారు గాని సాయిరెడ్డి గారు అలాంటి చుట్టం అయితే కాదు. జగన్తో పాటే కష్టాల్ని పలు పాలు పంచుకున్నాడు, కలిసే విజయాన్ని అందుకున్నాడు. అరవై సంవత్సరాలు దాటిన వయసులో కూడా అలుపెరక్కుండా ఆర్థిక చాణక్యుడిగా రాజకీయ వ్యూహాలకి పదును పెట్టిన దిట్ట కూడా సాయిరెడ్డి గారే. విధేయతకి విశ్వాసానికి మారుపేరుగా నిలబడ్డాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సాయిరెడ్డి గారు జగన్ ఆత్మ అని అంటారు. జగన్ తీసుకునే ప్రతి నిర్ణయం సోషల్ మీడియా ద్వారా ప్రజలకి చేరవేసే బాధ్యత కూడా ఆయన్నే. సాయిరెడ్డి గారు సునందారెడ్డి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. సునందారెడ్డి గారి సొంత అక్క కూతురే తారకరత్న గారి భార్య అలేఖ్యారెడ్డి గారు. ఆ విధంగా తారకరత్న అల్లుడవుతారు. తారకరత్న అకాల మరణంతో సాయిరెడ్డి గారు కూడా కుమిలిపోయారు. అయితే సాయిరెడ్డి గారు తన దగ్గర పనిచేస్తున్న శాంతి అనే అమ్మాయితో అక్రమ సంబంధం నడిపారని, ఆయన వల్లే ఆమె గర్భవతి కూడా అయిందని అప్పట్లో మీడియాలో ఒక న్యూస్ బాగా వైరల్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్స్ సంపాదించి ఓడిపోయిన సాయిరెడ్డి గారు మరోసారి రాజ్యసభ సభ్యుడిగా గెలిచారు. తాజాగా సాయిరెడ్డి గారు వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీకి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు తాజాగా ప్రకటించారు. భవిష్యత్తులో సాయిరెడ్డి గారు చేయబోయే విషయాల్లో కూడా ఆయన ఎన్నో విజయాలు సాధించాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.